ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం దీపావళి పంచాయతీలో శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ గారి అధ్యక్షతన, కొర్ను సురేష్ గారి ఆధ్వర్యంలో ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ పథకాలు ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు మీద వెయ్యాలని చెప్పేసి, సైకిల్ గుర్తుకే ఎందుకు వెయ్యాలని మీకు వివరంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ నారా చంద్ర లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అలాగే జాతీయ కార్యదర్శి మన పార్లమెంట్ సభ్యుడు మరి దివంగత కింజరాపు ఎర్రన్నాయుడు గారి తాలూకా కుమారుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరి తాలూకా అభిమతం కృషి మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళందరి తాలూకా కృషితో ఈరోజు శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థిగా చిరంజీవి గొండు శంకర్ గారిని సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. కాబట్టి ఒక కొత్త అభ్యర్థి, మన రైతు బిడ్డ, అలాగే మన ప్రక్క మండలం శ్రీకాకుళం రూరల్ మండలం ఎంపీపీగా పనిచేసిన
ఇంటికి వెళ్ళడం జరిగింది. ఎవరు ఇంట్లో లేరని మేము ఇక్కడికి వచ్చి మీకు కలవాలి అనే ఉద్దేశంతో మీకు వచ్చి కలవడం జరుగుతుంది. శంకర్ గారికి యువత కోటాలో 40% యువత కోటాలో అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. చాలా అతన్ని సైకిల్ గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అతను ఎమ్మెల్యే అయితే మీ ఇంటి మనిషిలాగా మీ బాధ్యతలన్నీ పంచుకుంటారని అతని తరపు నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.